కేసీఆర్ గారితో మీరు అతి దగ్గరగా పనిచేసిర్రు. ఆయన గారితో ఉన్నటువంటి మీకు అనుబంధం ఏంటి?
అంటే కేసీఆర్ గారితో పనిచేయడం అంటే తెలంగాణ ప్రజల ఆకాంక్షల కోసం పనిచేయడం.
ప్రత్యేక రాష్ట్రం సాధించుకున్నామనంటే ఉద్యోగుల పాత్ర చాలా కీలకమైనది. ఏ రోజైనా సరే ఉద్యోగం పోతే పరిస్థితి ఏంది అనేటటువంటి ఆలోచన వచ్చింది.
ఉద్యోగులు మొదటి నుంచి కూడా ఒక తీవ్రమైనటువంటి పోరాటం చేస్తున్నారు తెలంగాణ కోసం. ఏ రాజకీయ పార్టీలు ఇంత కాన్స్టెంట్ గా పోరాటం చేయలేదు. అప్పుడున్న కాంగ్రెస్ లో కూడా పెద్దగా చైతన్యం లేదు. కాంగ్రెస్ అంతా ఆంధ్ర నాయకత్వం.
అదే అంత ధైర్యం అసలు ఎట్లా ముందుకు
పెద్ద ఎత్తున ఉద్యమాలు నడిపింది కూడా తెలంగాణ ఎన్జిఓస్. అంటే
వ్యక్తిగతంగా కూడా విమర్శలు చేసి వెనక్కి ప్రయత్నాలు కూడా చేశారు.
చాలా చాలా.
మీరు ఏకాంతంగా ఉన్నప్పుడు ఎప్పుడైనా అనిపించింది అసలు ఇదంతా ఎందుకు, మనం ఎందుకు పోవాలి, ఇట్లా అసలు ఏం జరుగుతా ఉంది అనేది?
మేమందరం కూడా అనుకున్నది ఏంటంటే అసలు తెలంగాణ సాధించుకోవాలి.